విఘ్నేశ్వర అష్టోత్తర శత నామ స్తోత్రం. వినాయకో విఘ్నరాజో గౌరీపుత్రో గణేశ్వర స్కందాగ్రజో వ్యయః పూతో దక్షోధ్యక్షో ద్విజప్రియ అగ్నిగర్వచిదింద్ర శ్రీప్రదో వాణీప్రదో వ్యయ సర్వసిద్ధిప్రద సర్వతనయ శర్వరీప్రియ సర్వాత్మక సృష్టికర్త దేవోనేకార్చిత శివ శుద్ధో బుద్ధిప్రియ శాంతో బ్రహ్మచారి గజానన ద్వైమాత్రేయో మునిస్తుత్యో భక్త విఘ్న వినాశన ఏకదంత చతుర్బాహో చతుర శక్తి సంయుత లంబోదర శూర్పకర్ణో హర బ్రహ్మ విదుత్తమ కాలో గ్రహపతి కామి సోమసూర్యాగ్నిలోచన పాశాంకుశధర చండో గుణాతీతో నిరంజన అకల్మష అస్వయం సిద్ధ అసిద్ధార్చిత పదాంబుజ బీజపూరఫలాసక్తో వరద శాశ్వత కృతి విద్వత్ప్రియో వీతభయో గది చక్రీక్షు చాపదృత్ శ్రీదోజ ఉత్పలకర శ్రీపతి స్తుతిహర్షిత కులాద్రిభేత్తా జటిల కలికల్మషనాశన చంద్రచూడామణి కాంతః పాపహారీ సమాహిత అశ్రిత శ్రీకర సౌమ్యో భక్తవాంఛితదాయక శాంతః కైవల్యసుఖద సచ్చిదానంద విగ్రహ జ్ఞానీ దయాయుతో దాంతో బ్రహ్మద్వేష వివర్జిత ప్రమత్తదైత్యభయదః శ్రీకంఠో విబుధేశ్వర రమార్చితో నిధి రనాగరాజయజ్ఞోపవీతవాన్ స్థూలకంఠః స్వయంకర్త సామఘోషప్రియ పరః స్థూలతుండోగ్రణి రద్దీరో వాగీశః సిద్ధిదాయక దూర్వాబిల్వప్రియో వ్యక్తమూర్తి ప్రద్భుతమూర్తిమాన్ శైలేంద్రతనుజోత్సంగకేలనోత్సుకమానస స్వలావణ్యసుధాసారజిత మన్మథ విగ్రహ సమస్త జగదాధారో మాయీ మూషకవాహన హృష్ట స్తుష్ట ప్రసన్నాత్మా సర్వసిద్ధిప్రదాయక అష్టోత్తరశతేనైవం నామ్నాం విఘ్నేశ్వరం విభుం తుష్టావ శంకరః పుత్రం త్రిపురం హంతుముద్యత యః పూజయేదనేనైవ భక్త్యా సిద్ధివినాయకం దూర్వాదలై రబిల్వపత్రైః పుష్పైర్వా చందనాక్షతైః సర్వాన్ కామానవాప్నోతి సర్వవిఘ్నైః ప్రముచ్యతే. ఇతి విఘ్నేశ్వరాష్టోత్తర శతనామ స్తోత్రం సంపూర్ణం.
MyBCS channel. మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.